హలో అందరికీ, ఇదైతే పార్ట్ టూ. ఇంకా మేమైతే బతుకమ్మ పేర్చి ఎలా పేర్చానో చూసారు కదా. ఇంకా బతుకమ్మ అంటే ఇంటి దగ్గర మంచిగా పూజ చేసుకోవాలి. ఫస్ట్ అగరబస్తీలతో అగరబస్తి పెట్టుకొని గౌరమ్మ పెట్టుకొని గౌరమ్మకు నైవేద్యం పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా తీసుకొచ్చి అన్ని బతుకమ్మల దగ్గర అయితే వాటిని కూడా పెట్టాలి. పెట్టయితే ఇంకా ఫస్ట్ అయితే ఒక పాట పాడతారు పెద్దవాళ్ళు, ఇంకా వాళ్ళతో పాటు మనం కోరస్ ఇవ్వాలి. ఇదైతే తెలంగాణ ఆడపడుచుల పండుగ కాబట్టి ఆడపడుచులు అందరూ చూసారు కదా ఎలా కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చారు. ఇంకా ఇదే పెద్ద పండుగ అన్నమాట ఆడపడుచులందరికీ. దీన్ని మాత్రం వేరే ఏ పండుగని కూడా ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోరు తెలంగాణ ఆడబిడ్డలందరూ. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు దీన్ని. నాకైతే బతుకమ్మ పండుగ అంటే వెయిట్ చేస్తా వన్ ఇయర్ అంతా కూడా, అంత ఇష్టం. ఇంకా మధ్యలో ఎంపెల చెట్టును పెట్టేసుకొని ఇంకా దాని చుట్టూ బతుకమ్మలు అయితే పెట్టేసుకొని ఇంకా బతుకమ్మ ఆడడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా రెండు మూడు బతుకమ్మలు మిస్ అయి ఉండే అప్పటికి, ఇంకా ఇప్పటి వరకు అయితే అన్నీ వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ అన్ని బతుకమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక పాట పాడిరు, తర్వాత అయితే డీజే బాక్సులలో సాంగ్స్ పెట్టుకుని అయితే దుమ్ము దుమ్ము డ్యాన్సులే డ్యాన్సులు. ఇంకా మా డ్యాన్సులు కూడా మీరు కూడా చూసేయండి. Bye bye.
ఇప్పుడు వెళ్ళిండట మా మామయ్య దగ్గర. మామయ్య ఫ్రెండా? నా కూడా మామయ్యనే.
అవుతాడు.
నేను తీస్తలేను.
లాగలితలేరుగా. విక్కీ ముందుకు.
పల్లెటూరి పాట పాడుకుంటామయ్య, పాపాలు మా మీద మోపాకు మా డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా. కోరుకున్న పిల్ల కొందరు కానుంచి, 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 కోరుకున్న పిల్ల కోరుకున్న పిల్ల కొందరు కానుంచి పండుగ కంటాని వచ్చింది మా డంగురు డంగురు డంగురు.
మేస్తిరి ఏసిన మెదవు సాడాకు మీద, మెదవు సాడాకు మీద మెడిమ దొక్కుతూ నడువకే పరుమటి నల్లాడి దాన, కాలు దొక్కుతూ నడువకే పరుమటి నల్లాడి దాన.